Hi everyone, welcome back to my channel. ఈరోజైతే బీట్రూట్ పచ్చడితో మీ ముందుకైతే వచ్చేసాను. బీట్రూట్ని ఏ విధంగా తీసుకున్నా కూడా హెల్త్కి చాలా చాలా మంచిది. దీనికోసం బాండి తీసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఒక స్పూన్ మినపగుళ్ళు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం ధనియాలు, కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి. అవి కొంచెం బాగా వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కలు లైట్గా సాల్ట్ వేసుకొని వేపుకోవాలన్నమాట. ఈ బీట్రూట్ వచ్చేసి హెల్త్కి చాలా చాలా మంచిదన్నమాట. మెయిన్గా రక్తహీనతతో బాధపడే వాళ్ళకి చాలా మంచిది. ప్రెగ్నెంట్ లేడీస్ తీసుకుంటే అందులో ఉండే ఫోలిక్ యాసిడ్ వల్ల బేబీ డెవలప్మెంట్కి చాలా మంచిదన్నమాట. బేబీ డెవలప్మెంట్ బాగుంటుంది. అండ్ ఇంకో విషయం వచ్చేసి ఎదిగే పిల్లలకి మనం బీట్రూట్ జ్యూస్ కానీ ఇలా కర్రీస్ కానీ పచ్చడి కానీ ఏదో విధంగా ఇస్తూ ఉంటే వాళ్ళ మెదడు అనేది బాగా షార్ప్ అవుతుంది, జ్ఞాపక శక్తి మెయిన్గా పెరుగుతుందన్నమాట. పెద్దవాళ్ళకి వచ్చేసి వాళ్ళకి మెయిన్గా బరువు తగ్గాలనుకునే వాళ్ళకి చాలా మంచిది. గుండె సమస్యలతో బాధపడే వాళ్ళకి ఇంకా మంచిదన్నమాట. రక్తహీనతతో బాధపడే వాళ్ళకి ముఖ్యంగా మంచిది. మరి ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ బీట్రూట్ని ఏదో విధంగా తీసుకుందామా? మరి ఈ విధంగా అయితే వేగిపోయిందండి. నేను మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకునే ముందు కొంచెం వెల్లుల్లి రబ్బలు అయితే యాడ్ చేసుకొని ఈ వేగిపోయిందంతా కూడా ఇందులో వేసుకొని లైట్గా ఇంకొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. అక్కడక్కడ పప్పులు తగులుతూ స్పైసీగా వేడివేడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. మరి మీకు ఈ రెసిపీ షేర్ చేసినందుకు తప్పకుండా ఒక లైక్ చేయండి మీకు నచ్చితే మాత్రం. అండ్ తప్పకుండా మీరు కూడా తినండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రిమైనింగ్ వీడియోస్ కూడా తప్పకుండా చూడండి. అండ్ నా ఛానల్లో అయితే నేను హెయిర్కి సంబంధించిన వీడియో అయితే పెట్టాను, అది కూడా తప్పకుండా చూడండి. Thanks for watching.